A P C M Chandrababu నేడు ఉత్తరాంధ్ర జిల్లాలో పర్యటించనున్నారు. అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం జిల్లాలకు ఆయన వెళ్లనున్నారు. ఉదయం పదకొండు గంటలకు అనకాపల్లి దార్లపూడికి వస్తారు. తర్వాత విశాఖకు చేరుకుని పోలవరం ఎడమ కాలువను పరిశీలిస్తారు. మధ్యాహ్నం అక్కడి నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్ను సందర్శిస్తారు. దాదాపు గంటసేపు ఎయిర్పోర్ట్ నిర్మాణంపై అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. తర్వాత సిఐఐ కాన్ఫరెన్స్ కు హాజరై అనంతరం విశాఖలో పెండింగ్ ప్రాజెక్టులపై అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. పర్యటన అనంతరం తిరిగి ఉండవల్లిలోని తన నివాసానికి చేరుకుంటారు. సీఎం హోదాలో తొలిసారి ఉత్తరాంధ్రకు వస్తున్న చంద్రబాబుకు భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు పోలీసులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, ఏర్పాట్లు ఎలా చేశారు?
సుధాత్రి, ఏదైతే తొలిసారిగా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు తొలిసారిగా ఉత్తరాంధ్ర పర్యటన చేపట్టబోతున్నారు. ఈ రోజు పదకొండు ఇరవైకి అనకాపల్లి జిల్లా చేరుకుంటారు. తర్వాత విశాఖ తర్వాత విజయనగరం, అక్కడి నుంచి మళ్ళీ విశాఖపట్నం జిల్లాలకు అయితే ఈ రోజు ఆ పర్యటన ఉండబోతుంది. బిజీ బిజీగా రోజంతా కూడా షెడ్యూల్ అయితే ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ముందుగా అనకాపల్లి జిల్లాలోని ఎస్రాయవరం మండలం దగ్గర ఉన్నటువంటి దార్లపూడి వద్ద పోలవరం ఎడమ ప్రధాన కాలువను అయితే ముందుగా పరిశీలిస్తారు. పదకొండు ఇరవై నుంచి పదకొండు యాభై వరకు కూడా అక్కడే చంద్రబాబు నాయుడు గడుపుతారు. అదేవిధంగా అక్కడి నుంచి నేరుగా విజయనగరం చేరుకుని విజయనగరం జిల్లా భోగాపురం దగ్గర ఏర్పాటు చేస్తున్నటువంటి అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణ పనులు కూడా పరిశీలించి పన్నెండు ముప్పై ఐదుకి అయితే ఇక్కడికి చేరుకుని ఒంటి గంట ఒంటి గంటన్నర వరకు దాదాపు ఆ నలభై ఐదు నిమిషాల పాటు అయితే విజయనగరంలో గడపబోతున్నారు. అక్కడి నుంచి మళ్ళీ తిరిగి విశాఖపట్నం జిల్లాలోని ఆ విజువల్ గా ఏర్పాటు చేసినటువంటి ఏదైతే సిఐఐ కాన్ఫరెన్స్ ఉందో ఆ కాన్ఫరెన్స్ లో కూడా చంద్రబాబు నాయుడు పాల్గొని అక్కడి నుంచి ఆ మెడ్టెక్ జోన్ అదే ఏదైతే వైద్య పరికరాలు తయారు చేస్తున్నటువంటి పరిశ్రమ ఉందో ఆ పరిశ్రమలో కార్మికులతో ఆ ముఖాముఖి కూడా నిర్వహిస్తారు. సాయంత్రం అయితే తిరిగి నాలుగు యాభైకి విశాఖ విమానాశ్రయానికి చేరుకుని అక్కడ ఆ స్థానిక అధికారులతో అయితే సమీక్ష నిర్వహించబోతున్నారు. గత ఐదు సంవత్సరాలుగా చేసినటువంటి కార్యక్రమాలు ఏమున్నాయి, అంతకుముందు ఆగిపోయిన ప్రాజెక్టులు ఎక్కడి వరకు వచ్చాయి, వాటి స్థితిగతులు కూడా తెలుసుకుని భవిష్యత్తులో వాటిని ఎలా పూర్తి చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలని ప్రణాళిక సిద్ధం చేసుకునేందుకంటే ఈ సమీక్ష ఉపయోగపడుతుందని చెప్పి అధికార వర్గాలు అయితే చెప్తున్నాయి. ఏదైతే తొలిసారిగా సీఎం హోదాలో ఆ చంద్రబాబు నాయుడు పర్యటనకు అయితే పూర్తి బందోబస్తు ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అటు అనకాపల్లి జిల్లా, విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన కలెక్టర్లు, ఎస్పీలు అందరూ కూడా రెండు రోజులుగా కూడా ఏర్పాట్లు పర్యవేక్షించారు. దీంతో పాటు రాష్ట్ర మంత్రులు కూడా కొండపల్లి శ్రీనివాసు, అదేవిధంగా కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత సైతం కూడా ఏర్పాట్లు అయితే పర్యవేక్షించి పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు కూడా పరిశీలించడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ గందరగోళం కానీ జరగకుండా ఆ పక్కా ఏర్పాట్లు అయితే చేసినట్టుగా చెప్తున్నారు. దీంతో పాటు చంద్రబాబు నాయుడుతో పాటు పలువురు మంత్రులు కూడా ఆయనతో పాటు వెనక పర్యటనలో పాల్గొనబోతున్నారు. దీంతో పాటు ఏపీ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు కూడా చంద్రబాబు నాయుడు అయితే హెలికాప్టర్ దగ్గర రిసీవ్ చేసుకునే కార్యక్రమం కూడా ఉంది. దీంతో పాటు ఈ రోజు ఏదైతే విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం జిల్లాలకు సంబంధించి ఉన్నటువంటి పర్యటనలకు సంబంధించి పూర్తి ఏర్పాట్లు అయితే పూర్తయ్యి మరికొద్ది సేపట్లో పదకొండు అంటే పదకొండు ఇరవైకి అయితే దార్లపూడి దగ్గరికి అయితే చంద్రబాబు నాయుడు నేరుగా హెలికాప్టర్ ద్వారా చేరుకోబోతున్నారు. అక్కడి నుంచి కూడా ప్రత్యేక హెలికాప్టర్లోనే ఈ రోజు పర్యటన అంతా జరగబోతుంది. ఏదైనప్పటికీ కూడా తొలిసారి ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు రావడంతో అటు పార్టీ వర్గాలు కానీ ఇటు అధికార వర్గాలు కానీ పూర్తిగా బందోబస్తు ఏర్పాట్లతో పాటు ఆ ఘన స్వాగతానికి కూడా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది.